Hi hello welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. నేను స్టవ్ ఆన్ చేసుకునేసి బాండ్లు పెట్టాను. బాండ్లు కూడా వేడైంది. ఈ గరిటతో నేను ఒక ఒకటిన్నర గరిటె ఆయిల్ వేసుకున్నా. ఈ యొక్క ఆయిల్ మనకు వేడి అయిపోయింది. వన్ వన్ కేజీ చికెన్ తీసుకున్నా. ఇందులో ఈ యొక్క చికెన్ వేసేసుకునేసి మనము హైలోనే స్టవ్ పెట్టేసుకునేసి మనం ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసుకుందాం. హాఫ్ స్పూను పసుపు. ఇలా కలిపేసేసుకుందాం. హైలో మీడియంలో స్టవ్ పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటుకోకుండా కలుపుకుంటున్నారు. ఇది మనము ఒక్క స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఒక పచ్చిమిర్చి, ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకొని నేను మిక్సీ పట్టుకున్నా. మీకు లే మిక్సీ లేకున్నా లేకపోయినట్లయితే మనం ఒక రోట్లో కూడా మనం దంచుకోవచ్చు. ఇలా మొత్తం చక్కగా కలిపేసుకునేసి చాలా బాగుంటుంది. మనకి నాన్ వెజ్ అంటే ఇది మనకి చాలా స్పెషల్. ఈ యొక్క మనకి పెరుగులో చికెన్ మనకి నాన్ వెజ్ చేసుకుంటే చాలా స్పెషల్. మనకి ఒక మాటలో చెప్పాలంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి ఎండాకాలం అయితే ఇది చాలా సలవ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం. మధ్య మధ్యలో మనం ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలకు మూత తీసుకుంటూ హైలోనే పెట్టుకుని మనం ఫ్రై చేసుకుందాం. ఓకే, మనం మూత తీసుకుంటూ మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఈ వచ్చిన ఒక వాటర్ మొత్తము ఇమిగిపోవాలి. మనకి చాలా క్రిస్పీగా మనము ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఒక మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుంటూ కలుపుకోవాలి. మూత తీసుకొని ఈ యొక్క ఆనియన్, ఒక రెండు ఆనియన్, చిన్న చిన్న ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని సన్నగా పొడవుగా ఇలా కలిపేసుకునేసి కలిపి మూత పెట్టేసుకున్నాం. మనకి ఫ్రై అయిపోయింది. చక్కగా దీన్ని తీసేసుకుని మనం పక్కన పెట్టేసుకున్నాం. నేను అరకిలో పెరుగు తీసుకున్నా. ఈ పెరుగును మొత్తం ఇలా మిక్స్ చేసుకుందాం. మనకు అక్కడక్కడ గడ్డలు ఉంటే ఆ గడ్డలు కూడా కరిగిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా, ఒక టీ గ్లాస్ నిండా.
ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. పోపు తయారు చేసుకుందాం. హాఫ్ గరిటె ఆయిల్ వేసుకుందాం. బాండ్లు కూడా వేడైపోయింది. ఇందులో పోపు గింజల్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇందులో వెండిమిర్చి ఒక మూడు వెండిమిర్చి తీసుకున్నా. ఇందులో నాలుగు ఆనియన్ తీసుకున్నా. ఒక ఒక్క ఆనియన్ వచ్చేసి ఈ సైజులో కట్ చేసుకున్నాను అనమాట. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నా, కరివేపాకు ఫ్రై చేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి జల్దీ ఫ్రై అయిపోతుంది. ఒక పావు స్పూనే సాల్ట్ వేసుకున్నా, ఎందుకంటే మనకి చికెన్లో సాల్ట్ ఉంది కాబట్టి టేస్ట్ కోసం మనకు ఆనియన్ పడుతుంది. మనకి పచ్చిమిర్చి ఆనియన్లో మనం సాల్ట్ వేసుకుంటే హైలోనే మనం పెట్టి ఫ్రై చేసుకున్నాం స్టవ్ని. ఓకే, మనకి ఈ పోపు మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా మనం డీప్ ఫ్రై చేసుకోకూడదు మనం దీన్ని. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని మనం పెరుగులో వేసేసుకుందాం. ఓకే, ఇది తీసుకొని ఈ చికెన్ కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. ఓకే, మనకి ఈ యొక్క పోపు కానీ చికెన్ కానీ మొత్తం ఈ యొక్క పెరుగులో వేసేసుకున్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగనే మీరు ట్రై చేయండి. ఇంకా మనకి ఎండాకాలం కానీ ఏ టైంలో సరే మనకి పెరుగు చట్నీ చాలా బాగుంటుంది. చికెన్ పెరుగు చాలా బాగుంటుంది. మీరు ఇలాగనే ట్రై చేయండి. పిల్లల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా బాగుంటుంది. మనకి చికెన్ వేడి కాబట్టి ఇందులో మనం పెరుగు యాడ్ చేసుకొని ఇలా తయారు చేసుకున్నట్లయితే మనము చికెన్ వేడి కదా, ఇందులో మనం ఇక పెరుగు తింటే మనకి బాడీలో కూడా మనకి వేడిని తగ్గిస్తుంది, చాలా బాగుంటుంది. ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి చికెన్ మజ్జిగ పులుసు మనకి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ఇలాగనే ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా హ్యాపీగా తినేయచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఏంటంటే మనకి ఈ యొక్క చికెన్ మనకి వేడి కాబట్టి ఈ మజ్జిగ కానీ ఇందులో మనం కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిది, మన బాడీలో కూడా వేడిని తగ్గిస్తుంది. ఓకే, మీరు ఇలాగనే ట్రై చేయండి. నచ్చలైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.